హాయ్ హలో, నేను మీ లావణ్య. అందరూ కడప కారం దోశ కారం దోశ అంటారు కదండి. ఇప్పుడు ఆ కడప కారం ఎలా తయారు చేస్తారో మీకు చూపిస్తానండి. కడప కారంకి కావలసిన పదార్థాలు: 2 onions, red chilli 5 or 6, tomato optional అండి, సాల్ట్ తగినంత సాల్ట్. తర్వాత గ్రైండ్ చేసుకున్న తర్వాత మీ దగ్గరకు వస్తానండి. ఇప్పుడు గ్రైండ్ చేసుకోవడానికి onions 5 or 6, red chilli, tomato, తగినంత సాల్ట్. ఓకేనండి, గ్రైండ్ చేసుకొని వస్తాను. ఇదేనండి కడప కారం ఇలా ఉంటుంది. పెన్నం వేడెక్కింది, దోశ వేస్తున్నాను. ఆయిల్ వేస్తున్నానండి. ఇలా కారం అప్లై చేసుకోవాలండి. అప్లై చేసుకున్న తర్వాత పుట్నాల పొడి, ప్లెయిన్ పుట్నాల పొడితో వేసుకోవాలండి. దీని మీద చల్లుకుంటే చాలా బాగుంటుందండి. అలాగే ఇంకో చిన్న మాట అండి, కడప కారం దోశకి విత్ బొంబాయి చట్నీతో అయితే చాలా బాగుంటుందండి. ఈసారి నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి, అది కూడా కావాలంటే దోశ. బాయ్ అండి. Please subscribe, like and share and comment అండి. Thank you అండి.